ఆంజనేయుడు శ్రీరామునికి నమ్మిన బంటు. శ్రీరాముని పాదాల వద్దే ఎప్పుడూ ఉండే హనుమంతుడు ఆయన అవతారం చాలించే సమయంలో ఆయన దగ్గర లేడట. ఆ సమయంలో కూడా అక్కడే ఉంటే ఆయనకు మరణం సంభవించి ఉండేది కాదని ఋషులు చెబుతున్నారు. పురాణాల ప్రకారం రాముడు కాలం చేసే సమయంలో హనుమంతుడు ఎక్కడ ఉన్నాడు, అక్కడకు ఎందుకు వెళ్ళాడో ఇప్పుడు తెలుసుకుందాం. యావత్ జగత్తులో ఏ జీవి ఆయుః ప్రమాణాన్నైనా ఆ బ్రహ్మదేవుడు నిర్దేశిస్తాడు. అందుకే బ్రహ్మ ముహూర్తంలోనే పూజలు చేయాలని పండితులు చెబుతుంటారు. జీవుల ఆయుష్ తీరినప్పుడు వారిని అంతమొందించేందుకు బ్రహ్మదేవుడు ఆ కాలపురుషుడైన యమధర్మరాజుని పంపుతాడు. అలాగే శ్రీరాములు వారి అవతార పరిసమాప్తి సమయంలో బ్రహ్మదేవుడు ఆయన్ని తమ అవతారం ఉపసంహరింపమని కోరడానికి కాలపురుషుణ్ణి రాముని వద్దకు పంపుతాడు. శ్రీరాముడు కూడా తాను చెప్పిన దశవర్ష సహస్రాన్ని దశవర్ష శతాని అనగా 11,000 సంవత్సరాల రాజ్యపాలన పూర్తి చేసి తన అవతార కార్యం పూర్తి కావడంతో తన స్వధామమైన వైకుంఠం చేరడానికి అనువైన సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అయితే శ్రీరాముడు అవతారం చాలించాలంటే కాలపురుషుడు రాముడున్న ayodhyaలోకి ప్రవేశించాలి. ఆ నగరానికి కాపలాగా ఉన్న హనుమంతుల వారిని దాటి రావాలి. హనుమంతుడు కావలి ఉన్నంతసేపు కాలపురుషుడు లోపలికి రాలేడు. కాలపురుషుడు అనగా యముడు ayodhyaలోనికి ప్రవేశించలేడు. ఈ విషయాన్ని గ్రహించిన శ్రీరాముడు తన అంగుళీయం తన భవనంలో ఉన్న నేలపై ఉన్న ఒక చిన్న బీటలోకి పడవేసి హనుమంతుడిని ఆ ఉంగరం పట్టుకురమ్మని ఆజ్ఞాపించాడని బ్రహ్మాండ పురాణంలో ఉందని పండితులు చెబుతున్నారు. ఇక శ్రీరాముని ఆజ్ఞ మేరకు హనుమంతుడు సూక్ష్మ రూపం ధరించి చిన్న కీటకంగా మారి ఆ బిలంలోకి వెళ్తారు. వెళ్ళగా వెళ్ళగా పాతాళ బిలం వద్దకు చేరుకుంటాడు. అక్కడ వాసుకి అనే మహర్షి ఆయన్ని గుర్తించి ఆయన్ని గౌరవించి వచ్చిన కార్యం గురించి అడుగుతాడు. శ్రీరాములు వారి అంగుళీయం గురించి చెప్పి ఆ చోటు చూపమని అభ్యర్థిస్తాడు హనుమంతుడు. అప్పుడు వాసుకి ఆయనకు ఒక గుట్టలా ఉన్న ఉంగరాల చోటును చూపించి అందులో శ్రీరాముని ఉంగరం తీసుకోమని చెబుతాడు. శ్రీరాముని ప్రార్థించిన హనుమంతుడు తాను తీసిన మొదటి ఉంగరం అదృష్టవశాత్తు శ్రీరాముని ఉంగరంగా గుర్తించి ఆనందిస్తాడు. అయితే వెంటనే వాసుకి మరొకటి చూడు అని చెప్పగా అది కూడా అచ్చం శ్రీరాముని ఉంగరం లాగే ఉంటుంది. అలా అక్కడ గుట్టలా ఉన్న అన్ని ఉంగరాలు కూడా శ్రీరాముని ఉంగరాలే అని ఆశ్చర్యపోతున్న హనుమంతుడికి చెప్తాడు వాసుకి. హనుమంతుడు ఆశ్చర్యపోతూ ఏమిటి ఈ మాయస్వామి, వివరించండి అని ప్రార్థించగా వాసుకి ఇలా చెబుతాడు. ఇవన్నీ కూడా శ్రీరాముని ఉంగరాలే. ఇవన్నీ ప్రతి కల్పంలో శ్రీరాముడు అవతార స్వీకారం చేస్తారు. ఆయన అవతార సమాప్తి సమయంలో ఒక ఉంగరం ఇక్కడ వచ్చి పడుతుంది. దానిని వెతుక్కుంటూ ఒక మరకటం వస్తుంది. శ్రీరాముడు అనంతుడు. అలా ప్రతి కల్పంలోనూ ఇలా వస్తూ ఉంటారు. తాను చేయాల్సిన కార్యం పూర్తి అయిన తర్వాత అవతారం చాలించి వెళ్తూ ఉంటారు అని చెప్పాడు. ఇప్పుడు కూడా అలాగే శ్రీరామ అవతార సమాప్తి ఆపే శక్తి హనుమంతుకు లేదని చెబుతాడు. కాలం అనంతం. అనాది నుండి ఈ కాల ప్రవాహంలో ఎన్నో కల్పాలు వచ్చిపోయాయి, ఇంకా వస్తాయి పోతాయి కూడా. కానీ ఎప్పటికీ ఆ పరబ్రహ్మం మాత్రం శాశ్వతం.
ఆయన లీలలు అనంతం. ఈ అనంత ప్రవాహంలో ఎన్నో ప్రాణులు పుడతాయి, గెడతాయి. వాటి పాపపుణ్యాల ఆధారంగా మళ్ళీ పుడుతూనే ఉంటాయి. పుట్టిన ప్రతిదీ కాలగర్భంలో కలవక మానదు. చివరకు అవతారం స్వీకరించిన పరబ్రహ్మ స్వరూపమైన ఏ జీవి అయినా ఈ కాల స్వరూపమే. చివరకు అన్ని ఆ పరబ్రహ్మలోనే లీనమవుతాయి. ఈ విషయం మన సనాతన ధర్మం మాత్రమే చెప్పింది. ఈ నాటకం నిరంతరం జరుగుతూ ఉంటుంది. ఈ నాటకం రక్తి కట్టించడానికి స్వామి కూడా ఒక పాత్ర ధరిస్తాడు. జనులను రంజింపజేస్తాడు, ధర్మాన్ని నిలుపుతాడు. ఆ జగన్నాటక సూత్రధారిని నమ్మి ఆయన్ని పట్టుకున్నవాడు హనుమంతుల్లా చిరంజీవిగా నిలబడతాడు. ఈ కాల ప్రవాహాన్ని దాటగల నావ కేవలం ఆయన మీద భక్తి, ఆయనకు శరణాగతి చేయడమే. అందుకే కాలుడు ఆయన నామాన్ని పట్టుకున్న హనుమంతుడి వద్దకు వెళ్ళలేడు. అటువంటి హనుమంతుణ్ణి త్రికరణ శుద్ధిగా పట్టుకున్న భక్తులను అకాల మృత్యువు పట్టదు. అన్ని కాలాలలో రక్షించి ముక్తిని ఇచ్చే ఆ పరబ్రహ్మ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడే మనల్ని ఉద్ధరించగలిగిన వాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.